Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
పేరు బాబాయ్?
నా పేరు అపరాయ నరసయ్య.
ఏం చేస్తారండి?
మేము వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయమా? ఓకే. రైతు బంధు పడిందా?
పడ్డది.
ఎప్పుడు పడ్డది రైతు బంధు?
ఓ 2 నెలలు అవుతుంది.
ఎన్ని ఎకరాలు మీకు పొలము?
మాకు 2 ఎకరాలు ఉన్నది.
2 ఎకరాలు. రుణమాఫీ అయిందా?
రుణమాఫీ 2 ఎకరాలకు అయింది.
అయింది. ఎప్పుడు అయింది? గత ప్రభుత్వంలో అయిందా, ఈ ప్రభుత్వంలో అయిందా?
ఈ ప్రభుత్వంలో అయింది.
అయిందా? ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు, మీ పెద్దపల్లి కూడా లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ 3 పార్టీలు బరిలో ఉన్నాయి, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ?
గడ్డం వివేకు కాంగ్రెస్ తరఫున గెలుస్తాడు.
ఓకే. గడ్డం వంశీ గెలుస్తారు ఇక్కడ?
గెలుస్తాడు.
ఆయన ఎందుకు గెలుస్తారు ఆయన?
కాంగ్రెస్ ప్రభుత్వం మాకు మంచి చేస్తుంది, ఆయన గెలుస్తాడు.
ఓకే. ఇప్పుడు ఆయన మంచి వ్యక్తేనా?
ఆయన మంచి వ్యక్తి,
ఇక్కడ ప్రజలు తిరుగుతూ ఉంటాడు ఆయన?
ప్రజలకు వస్తాడు.
వస్తాడా? తిరుగుతాడా? ఏమైనా సహాయం చేస్తాడా?
సాయం కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఇక ఎన్నటిసారి వెనకటిసారి వాళ్ళ ఇక మంత్రి నియోజకవర్గంలో మాకు ఇక కాంగ్రెస్.
ఓకే. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి, పథకాలు ఎట్లా ఉన్నాయి?
6 గ్యారంటీలో 3 అమలు అయినాయి. అవి కూడా చేతన అమ్మ ఆమె ఇచ్చిండుగా.
ఓకే.
2
Free current.
లక్షల రుణమాఫీ చేతనాడికి ఇంకా కాంగ్రెస్.
అందుకే కాంగ్రెస్ కొట్టేస్తారా?
కాంగ్రెస్ కూడా వస్తాం మేము.
ఓకే. ఇప్పుడు అందరూ మీ ఊర్లో
మాకు ఇప్పుడు కేసీఆర్ చేసింది మాకు ఏం లేదు. ఇటు మాకు ఏం చేయాలి ఆయన, ఏం చేయాలి ఆయన.
ఎందుకు లేదు? ఏం చేయలేదా? ఓకే. ఇప్పుడు బీజేపీ ఎట్లా ఉంది ఇక్కడ?
బీజేపీ లేదు ఇక్కడ, బీజేపీ ఏం లేదు ఇక్కడ.
ఏం లేదా? ఓకే. బీఆర్ఎస్ ఎట్లా ఉంది? బీఆర్ఎస్.
ఒక బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇటు.
మీ పేరు?
కొమరయ్య.
ఏం చేస్తారండి?
వ్యవసాయం చేస్తాం.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిగా?
ఇదే ఈయనే ఇప్పుడు ఈయన చెప్పినట్టుగా నాకు వాళ్ళ పేర్లు రావు.
ఎవరు? గడ్డం వంశీయా గెలుస్తాడు ఆయన?
గెలడం గెలుస్తాడు.
ఎందుకు గెలవాలి గడ్డం వంశీ, ఎందుకు గెలవాలంటారు?
ఎందుకు గెలవాలంటే ఇప్పుడు మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఆయనని గెలిపించుకుంటే మాకు మంచిగా ఉంటుంది కదా.